మన గ్రిప్ వస్తుంది, మన లక్, మన టైం అది. ఆ టైంకి మనం ఉందా నిజంగా హెల్మెట్ బతికి బయటపడతాం, లేదా ఇంట్లో వాళ్ళు మనం బాధపడతాం. ఓకే, thank you. అందరు టీ తాగండి. అందరికి హెల్మెట్లు ఉంటే ఎవడు దొంగతనం చేస్తాడు? చాలామంది దానికి ఒక కాలం వేయాలా ఇవన్నీ బాధపడుతూ ఉంటారు. అందరికి హెల్మెట్లు ఉన్నాయనుకో, ఎక్స్ట్రా హెల్మెట్ ఏం చేసుకుంటాడు అది చెప్పు. బెంగళూరు ఉంది, బెంగళూరులో బైక్ వెనకాల కూర్చునేవాడు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఏం ఆడ పెట్టుకోవట్లా? అర్థమైందా? పిలియన్ రైడర్ కూడా బెంగళూరులో హెల్మెట్ పెట్టాల్సిందే. మన దగ్గర ఏమి ఎందుకు పెట్టుకోకూడదు మనం? చాలా ఇంపార్టెంట్. చాలా దెబ్బ తగల వల్ల అదిరి లోపల 0.2 mm మెంబ్రెయిన్ కనుక ఫామ్ అయితే వాటర్లో స్పాట్ డెత్ వస్తుంది. అర్థమైందా? చాలామంది అనుకుంటారు ఏం దెబ్బ తగలేదు చచ్చిపోయాడు, దెబ్బే తగిలి తల పగిలిపోవాలి. అదిరి గనక లోపల కనుక ఇంటర్నల్ బ్లీడ్ జరిగితే 2 mm లేయర్ కనుక ఫామ్ అయితే మనిషి చచ్చిపోతాడు.
ఫోటో
అర్థమైందా? మీరు అనుకున్న ఎన్ని నిజాలు కాదు. తల పగలాల, అంత దెబ్బలు తగులుతాయి, ఇవన్నీ వస్తుంది. పోతా పోతా సైకిల్ బైక్ నుంచి పడి దెబ్బ లేకుండా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, సైకిల్ నుంచి పడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తల తిరిగి. కాబట్టి పోనీలో తక్కువ రాయమని వాళ్ళు రాలేదు, రాయకూడదు సార్ కొత్త చట్టం ప్రకారం. అర్థమైందా?
హెల్మెట్ కొనుక్కుంటే ఒక 1000 రూపాయలు ఫోన్లు మట్టుకు.
ఇప్పుడు ఫోన్లకు స్క్రీన్ గార్డ్ వేస్తాం, బ్యాక్ కవర్ వేస్తాము, దాని మీద ఎంత గీత పడకూడదు ఏం కాదు. ఫోన్ ఇంకా ఎక్కువ.
సుబ్బు పక్కన
ఐఫోన్ వాడేవాళ్ళు చాలా మంది ఉంటారు, వాడైతే 700 800 తీసుకుంటున్నారు స్క్రీన్ గార్డ్. అవునా? బ్యాక్ కవర్ 1500
క్లాస్ పెట్టు.
కదా ఐఫోన్లకి. దానికి మాత్రం అసలు నొప్పి లేకుండా బాధపడకుండా 1500 పెట్టైనా కొంటాం. హెల్మెట్ కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఐఏబిపిలు గీబీపీలు వెగా వెగాది వెగా టాప్ 3-4 బ్రాండ్స్ ఉన్నాయి. ఇవి అయితే ఏమవుతాయంటే వెయిట్లెస్ వస్తుంది, డ్యూరబిలిటీ వస్తుంది. డ్యూరబిలిటీ అంటే గట్టితనం. కావాలంటే యూట్యూబ్లో ఏది బెటర్ అని.
ఎదురు
పిచ్చి హెల్మెట్లు కొట్టంగానే పగిలిపోతుంది. పైన ఉన్న ఈ మెటీరియల్ ఇంపార్టెంట్. అర్థమైందా? ఇదే ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది ఎంత గట్టిగా ఆపితే పగలకుండా అంత ప్రొటెక్షన్. వన్స్ ఇది పగిలిందా లోపల థర్మోకోల్ ఎంతసేపు. అర్థమైందా మీకు? సో మంచి బ్రాండెడే కొనండి. మహా అయితే 200-300 ఎక్స్ట్రా ఉంటాయి. దానికి కక్కుర్తి పడి లోకల్ ఏదన్నా కొన్నారనుకోండి, అది ఊరకు బ్రేక్ అయి పగిలిపోతుంది.